సో ఇప్పుడు 5th week ప్రెగ్నెన్సీలో మీ బాడీలో చేంజెస్ ఏం జరుగుతాయి? బేబీ పార్ట్స్ ఇప్పుడే మొత్తం డెవలప్ కావు, కానీ మైక్రోస్కోపిక్ స్టేజ్ నుంచి అట్లీస్ట్ మనకు నెక్స్ట్ స్టెప్ అంటే కొన్ని ఎంఎం సైజ్ బేబీ అట్లీస్ట్ మనకు స్కానింగ్లో కనిపిస్తుంది. Now scanning చేస్తే మనకు ఇప్పుడు గర్భం లైనింగ్ థిక్గా కనిపిస్తుంది. ఈ గర్భం లైనింగ్ లోపల ఒక చిన్న శాక్ అని కనిపిస్తుంది. శాక్ అంటే అదొక బేబీ ఇల్లు. దీని లోపల ఒక చిన్న యోక్ శాక్ కనిపిస్తుంది. యోక్ శాక్ నుంచి మన బేబీకి న్యూట్రిషన్, బలం వస్తుంది. ఇంకా దీని లోపల నెక్స్ట్ వీక్ వరకు ఒక చిన్న ఫీటల్ పోల్ అంటే ఒక చిన్న బేబీ, కొన్ని ఎంఎం సైజ్ బేబీ మనకు స్కానింగ్లో కనిపిస్తుంది. సో 5th వీక్లో మనకు శాక్ కనిపిస్తుంది, ఒక చిన్న యోక్ శాక్ కనిపిస్తుంది. అల్ట్రాసౌండ్ మిషన్ బాగా హై క్వాలిటీ అల్ట్రాసౌండ్ మిషన్ ఉంటే, అడ్వాన్స్డ్ అల్ట్రాసౌండ్ మిషన్ ఉంటే అప్పుడు మనకు ఒక చిన్న ఫీటల్ పోల్ 2 mm 3 mm size కనిపించవచ్చు. బేబీ హార్ట్ బీట్ అనేది 5.5-6 వీక్స్ వరకు క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఈ స్టేజ్లో అట్లీస్ట్ ప్రెగ్నెన్సీ ఎక్కడుంది, గర్భం లోపల ఉందా అని కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకే ఈ టైం వరకు మీరు ఒక డాక్టర్ని సంప్రదించడం బెటర్. బేబీ గర్భం లోపల ఉందా, అసలు బేబీ డెవలప్ అయ్యి గర్భం లోపల కనిపిస్తుందా, మనకు బేబీ ఏదైనా అబ్నార్మల్ పొజిషన్లో కూర్చొని ఉందా, ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అంటే ట్యూబ్ లోపల ఏదైనా ప్రెగ్నెన్సీ పడ్డదా, ఇట్లాంటి సిచ్యువేషన్స్ మనకు ఈ 5th week 6th week pregnancy మధ్యలో మనకు తెలుస్తుంది. సిమ్టమ్స్ ఏముంటాయి ప్రెగ్నెన్సీవి? ఇప్పుడు నుంచి ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అంటే బ్లోటింగ్ సెన్సేషన్ ఉంటుంది, అంటే కొంచెం ఉబ్బినట్టు అనిపిస్తుంది. వామిటింగ్ సెన్సేషన్ అంటే వాంతి వచ్చినట్టు అనిపించవచ్చు. మార్నింగ్ సిక్నెస్ ఏదైతే చెప్తారో, లేవగానే కొంచెం అన్కంఫర్టబుల్గా వాంతి వచ్చినట్టు అనిపించవచ్చు. ఇంకా కొంచెం కడుపులో క్రాంప్స్ అనిపించవచ్చు, బాగా టైర్డ్నెస్ అనిపించవచ్చు, అంటే ఈజీగా అలసిపోతారు ఆడవాళ్ళు. ఇది చాలా నార్మల్. మూత్రం ఎక్కువగా వెళ్ళొచ్చు మీరు, ఇది కూడా ఒక నార్మల్ సిమ్టమ్ ప్రెగ్నెన్సీది. బాగా ఎక్కువగా పోతున్నారు, మూత్రంలో మంట వస్తుంది, పోసినప్పుడు బాగా నొప్పి వస్తుందంటేనే యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, డాక్టర్కి సంప్రదించాలా, టెస్ట్లు చేస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు అని మనం అడ్వైస్ చేస్తాము. కానీ జస్ట్ ఇంక్రీజ్డ్ ఫ్రీక్వెన్సీ అంటే బాగా ఎక్కువసార్లు యూరిన్కి వెళ్తే ఫస్ట్ ట్రైమెస్టర్ అంటే ఫస్ట్ 12 వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఇది సహజం, అంటే ఇది నార్మల్. సో ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఇంకేముంటాయి? సోర్ బ్రెస్ట్ అంటే ఛాతీలో కొంచెం నొప్పిగా ఉండొచ్చు, ఛాతీ సైజ్ అనేది కొంచెం పెరగడం స్టార్ట్ ఇప్పుడు నుంచి అవుతుంది, ఇంకా కొంచెం నొప్పిగా ఉండొచ్చు. This is also normal in pregnancy. అంటే డాక్టర్ దగ్గర వెళ్తే డాక్టర్స్ ఏం అడ్వైస్ ఇస్తారు? ఇప్పుడు ఫస్ట్ మా దగ్గర పేషెంట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ నార్మల్తో మా హాస్పిటల్కి వచ్చిందనుకోండి, మేము ఫస్ట్ న్యాచురల్ ప్రెగ్నెన్సీనా, అంటే ఏ మందులు వాడకుండా ప్రెగ్నెంట్ అయ్యారా, లేదా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా, ఐయుఐ ట్రీట్మెంట్ ద్వారా, లేదా మందుల ద్వారా, అంటే మందులు వాడి ప్రెగ్నెంట్ అయ్యారా, ఇవన్నీ మనం ఫస్ట్ ప్రశ్నలు అడుగుతాము. సెకండ్, ఏదైనా మెడికల్ కండిషన్స్ ఉన్నాయా లేదా కనుక్కుంటాం. అంటే ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం, షుగర్ లాంటి ప్రాబ్లం, బీపీ లాంటి ప్రాబ్లం, ఇంకేదైనా మెడికల్ ప్రాబ్లం ఉంటే మేము కనుక్కుంటాం. ఎందుకంటే ఇవన్నీ మన ప్రెగ్నెన్సీ కండిషన్కి ఎఫెక్ట్ చేస్తుంది. అంటే ఇవన్నీ మనకు హెల్దీ స్టేట్లో ఉండాలంటే మనం టెస్ట్లు చేస్తాము. మనకు హీమోగ్లోబిన్ కరెక్ట్ ఉందా లేదా, థైరాయిడ్ బాగుందా, బీపీ చెక్ చేస్తాము. అవసరం ఉంటే మనం ఎండోక్రైనాలజిస్ట్కి పంపిస్తాం మా పేషెంట్ని. సో హెల్త్ కండిషన్ ఏంటో కనుక్కుంటాము. థర్డ్ పాయింట్, మనము ఏదైనా అబ్నార్మల్ సిమ్టమ్స్ ఉన్నాయా లేదా పేషెంట్ నుంచి కనుక్కుంటాము. ఫోర్త్, మనం ఒక స్కానింగ్ చేస్తాం. స్కానింగ్లో బేబీ పొజిషన్ ఏంటిది, కరెక్ట్ పొజిషన్లో కూర్చుందా, అబ్నార్మల్ పొజిషన్లో కూర్చుందా, కరెక్ట్ గ్రో అవుతుందా. సో స్కానింగ్ చేసినప్పుడు మనం మెజర్మెంట్స్ తీసుకుంటాము. మెజర్మెంట్స్ తీసుకొని కరెక్ట్గా బేబీ సైజ్లో కరెక్ట్గా పెరుగుతుందా లేదా చూస్తాము. మరి ప్రెగ్నెన్సీ సిచ్యువేషన్ని బట్టి ప్రీవియస్ హిస్టరీ, అంటే ప్రీవియస్గా అబార్షన్స్ అయినాయా, ఏదైనా మనకు ఐవీఎఫ్ ఫెయిలియర్ అయ్యిందా, మనకు ఇంకేదైనా ప్రాబ్లమ్స్ అయినాయా ప్రీవియస్ ప్రెగ్నెన్సీస్లో మనము కనుక్కుంటాము. ఇంకా ఇవన్నీ కనుక్కున్న తర్వాత మనము ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేయడానికి మందులు ఇస్తాం. అవసరం ఉంటే క్రాస్ రెఫరల్స్ చేస్తాం. క్రాస్ రెఫరల్ అంటే పేషెంట్కి అవసరం ఉంటే ఇంకొక స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర కూడా పంపిస్తాం, ఏదైనా మెడికల్ కండిషన్ని కరెక్ట్ చేయడానికి. సో మనము మందులు కూడా ఇస్తాము, ప్రొజెస్ట్రాన్ లాంటి మందులు కూడా అవసరం ఉంటే ఇస్తాము సపోర్ట్ చేయడానికి. అండ్ మనము డయటిషియన్ దగ్గర కూడా పంపిస్తాం. డయటిషియన్ అంటే ఒక డాక్టర్, ఆమె మీ ప్రెజెంట్ బాడీ వెయిట్ ఎట్లుంది, ఈ బాడీ వెయిట్ని బట్టి మీ ideal weight gain in pregnancy ఎంత ఉండాలా, మనము అందరు పేషెంట్స్కి 12 కేజీస్ వెయిట్ గెయిన్ ఉండాలమ్మా 9 మంత్స్లో అని మనం చెప్పము. వాళ్ళ వెయిట్ కండిషన్ని బట్టి, బాగా అండర్ వెయిట్గా ఉంటే, వెయిట్ తక్కువ ఉంటే వెయిట్ గెయిన్ ఎక్కువ ఉండాలి ప్రెగ్నెన్సీలో. బాగా ఆల్రెడీ ఓవర్ వెయిట్ ఉన్నారంటే మనం అంత వెయిట్ గెయిన్ అడ్వైస్ చెయ్యము. సో మా డయటిషియన్, మా లైఫ్ స్టైల్ స్పెషలిస్ట్ మీ ఫుడ్ ఇష్టంని బట్టి, ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఈ స్టేజ్లో మనకు న్యాచురల్గా కొన్ని ఫుడ్స్ ఇష్టము, కొన్ని ఫుడ్స్ మనకు అసలు నచ్చవు, ఎవర్జన్స్ అని చెప్తాం. అంటే ఆ ఫుడ్ చూస్తే కూడా ఒక వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది, అసలు తినబుద్ధి కాదు. ఇవన్నీ నార్మల్, సహజం. ఫస్ట్ 3 మంత్స్లో యాక్చువల్గా కొంచెం వెయిట్ తగ్గి కూడా పెరగొచ్చు, ఇది కూడా సహజం. మామూలుగా వెయిట్ గెయిన్ అనేది ఎక్కువ మనకు 12th week తర్వాత స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ 3 మంత్స్లో వెయిట్ గెయిన్ ఎక్కువ ఉండకపోవచ్చు, కొందరికి కొంచెం వెయిట్ లాస్ కూడా కావచ్చు, ఇది కూడా సహజమే. సో మా డయటిషియన్ దగ్గర పంపించినప్పుడు మా డయటిషియన్ మంచి అడ్వైస్ ఇస్తారు, ఏం తినాలా ఏం తినొద్దు, హెల్దీ వెయిట్ గెయిన్ మీ బాడీ బిఎంఐని బట్టి ఎంత ఉండాలా మీకు గైడ్ చేస్తారు. ఎక్సర్సైజ్ గురించి మీకు అడ్వైస్ ఇస్తారు. ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో. మొత్తం బెడ్ రెస్ట్లో ఎప్పుడు ఉండొద్దు. మనకు ప్రెగ్నెన్సీలో ఎక్సర్సైజ్ ఎందుకు ఇంపార్టెంట్? కొంచెం మూవ్మెంట్ ఉంటే, ఎక్సర్సైజ్ ఉంటే మనకు ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఇవన్నీ స్టడీస్ ప్రూవ్ చేసినాయి. మనకు షుగర్ వచ్చే అవకాశం కొంచెం తక్కువ ఉంటుంది, నార్మల్ డెలివరీ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఎవరైతే యాక్టివ్గా ప్రెగ్నెన్సీలో ఎక్సర్సైజ్ చేస్తారు, మూవ్మెంట్ యాక్టివ్గా ఉంటారో వాళ్ళకు బెటర్ అవుట్కమ్ ఉంటుంది ప్రెగ్నెన్సీలో. సో ఇవన్నీ మనము అడ్వైసెస్ ఇస్తాము. ఇంకా మళ్ళీ మా దగ్గర ఎప్పుడు రావాలా, నెక్స్ట్ స్కాన్కి, నెక్స్ట్ ఫాలో అప్కి మనము అడ్వైస్ చేస్తాము. So I hope this information was helpful to you. And మనము నెక్స్ట్ 6th week ప్రెగ్నెన్సీలో ఏమేం చూస్తాం, బేబీలో మదర్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తామో మనము నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.